జిల్లా కేంద్రం ఏలూరు నగరాన్ని అభివృద్ధిలో అగ్రభాగాన నిలుపుతారని ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. స్థానిక పన్నెండవ డివిజన్ దక్షిణ వీధి మార్కండేయ స్వామి గుడి వద్ద నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే బడేటి చంటికి స్థానిక కార్పొరేటర్ కర్రి శ్రీను, నగర మహిళా అధ్యక్షురాలు Tavva Aruna, Janasena party incharge Nagireddy Kasi Naresh, B J P incharge Gadi రాంబాబుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. అలాగే ప్రజలకు ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలు, స్టిక్కర్లను గడప గడపకు అంటించి కరపత్రాలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మరియు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబులను ఘనంగా సత్కరించారు. అనంతరం వంద రోజుల విజయోత్సవ కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ఎన్నికల హామీలన్నింటినీ దశల వారీగా అమలు చేస్తున్నామని అన్నారు. ఆదర్శవంతమైన పాలనకు ఏలూరును చిరునామాగా మార్చి అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తున్నానని ఆయన తెలిపారు. కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ సరికొత్త రాజకీయ ఒరవడి ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే బడేటి చంటికి పూర్తి స్థాయి మద్దతిస్తూ అభివృద్ధి పరుగులు పెట్టిస్తానని చెప్పారు. అటు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు అభివృద్ధి పరుగులు పెట్టిస్తుంటే ఇటు నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే చంటి సంక్షేమ కార్యక్రమాల్లో అగ్రగామిగా నిలుపుతున్నారని అన్నారు. అభివృద్ధి సంక్షేమాలను ముందుకు తీసుకెళ్లడంలో కూటమి ప్రభుత్వం సమర్థవంతమైన బాధ్యతను నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో corporation commission A Bhanu Pratap, Eluru నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు షేక్ మీరా, ఏలూరు నగర పార్టీ టీడీపీ అధ్యక్షులు పెద్దిబోయిన శివప్రసాద్, జనసేన అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ఎంఆర్డి బలరాం, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, నాయకులు Boddani Srinivas, Dasari Anjaneyulu, Karanam Ganesh, social service centre Murali, B J P నాయకులు గాది రాంబాబు, అద్దెపల్లి శ్రీను, మద్దుల పవన్ కుమార్, చలువాది బ్రహ్మయ్య, పలువురు కార్పొరేటర్లు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రావాల్సిందిగా కోరుతున్నాం. ఏలూరు నియోజకవర్గ పరిశీలకులు షేక్ గారు, దాసరి ఆంజనేయులు గారు, బీజేపీ గూడవల్లి శ్రీనివాసు గారు, నాయుడు సోమేశ్వరరావు గారు, మల్లిపు రాము గారు, వందనాలు శ్రీనివాసరావు గారు, రెడ్డి నాగరాజు గారు. మరి ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జనసేన వీర మహిళలకు.
ఎవరైనా చనిపోయినప్పుడు కానీ ఏదైనా ఉన్నప్పుడు మట్టి ఖర్చులకి ఇదివరకు ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది రద్దు చేసింది. దాన్ని మళ్ళీ తిరిగి పెట్టాలని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. కానీ కారు ఎవరైతే ఉన్నారో వంద రూపాయలకి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ జరిగితే, ఏదైనా యాక్సిడెంట్లు ఏదైనా జరిగితే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ప్రకటించడం జరిగింది. మేము అలాగే సహజ మరణానికి కూడా ఇప్పించమని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారు నోటీసులో పెట్టాం. దాని మీద కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా సహజంగా చనిపోయినప్పుడైనా వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలని తెలియని పరిస్థితుల్లో పేదవాళ్ళు బోలు మంది ఉంటారు. వాళ్ళకు కూడా సహజ మరణానికి కూడా రెండు లక్షలు ఇప్పించవలసిన బాధ్యతను మన ప్రభుత్వం తీసుకోవాలని వాళ్ళకు కూడా చెప్పాం. దాన్ని కూడా ఆచరణలో పెడతానికి మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన. మేలు జరగకపోయినా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి అన్యాయం జరగదని మటుకు మాటిస్తున్నాయి సభాముఖంగా. ఏ అన్యాయం జరిగినా, ఏ విధమైన ట్రీట్మెంట్, మెడికల్ ట్రీట్మెంట్కి సంబంధించి కూడా మీ అందరికీ కూడా పెద్ద ఆసుపత్రి ఉంది. దేనికి ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, దేనికి ఎన్టీఆర్ వైద్య సేవ వర్తిస్తుంది, దేనికి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది, దాన్ని చెప్పడానికి కూడా ప్రత్యేకించి ఒక మనిషి ఏలూరు మా క్యాంప్ ఆఫీస్లో ఉంటారు. ప్రతి దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవాలి గవర్నమెంట్ పరంగా.
సృష్టించినటువంటి సంపదని ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని ఆ విధానాలు, విధి విధానాలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి మరి వంద రోజుల్లోనే ఇంత ప్రగతి మన రాష్ట్రం సాధిస్తే రానున్న నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మనందరం కూడా కష్టపడితే, ఇందాక గౌరవ కమిషనర్ గారు చెప్పినట్లుగా మనందరం తలకో చేసి ఎవరు శక్తివంతం లేకుండా వాళ్ళందరూ కూడా కష్టపడినట్టయితే మీరేం కష్టపడవసరం లేదు, మీ పిల్లల్ని బాగా చదివించడం, చదువుకున్నటువంటి పిల్లల్ని మంచి ఉద్యోగాల్లో చేరే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. మరి వాళ్ళందరినీ కూడా పిల్లలు బాగా చదువుకుంటున్నారా లేదా, చెడు వ్యసనాలకి దూరంగా ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉన్నది. చదువుకున్న తర్వాత పిల్లల్ని మరి మంచి ఉద్యోగాల్లో చేర్పించినట్లయితే వాళ్ళందరూ కూడా మీ కుటుంబాలకు ఆసరాగా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వానికి రేపొద్దున అమరావతి బాగా డెవలప్ అవబోతున్నది. మరి మనందరం కూడా తలకొక చెయ్య, అమరావతి డెవలప్ అవుద్ది, రాష్ట్రం డెవలప్ అవుద్ది, మనం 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 చేయమంటున్నారు. ఏంటంటే ఏం అవసరం లేదు, మీరు మీ పిల్లల్ని చదివించడమే మీ వంతు మీరు కృషి చేసినట్టు.
రోజుల పాటు చాలా కార్యక్రమాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కానీ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ వంద రోజులు పూర్తి చే ఈ వంద రోజుల్లో చేశారు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా vision two thousand forty seven అని చెప్పి ఒక డాక్యుమెంట్ మా అందరితో తయారు చేస్తూ ఉన్నారు. అంటే రెండు వేల నలభై ఏడు నాటికి ఈరోజు హైదరాబాద్ ఎలా ఉందో నలభై ఏడు నాటికి అమరావతి ఎలా ఉండాలి. అందరం కూడా కష్టపడితే మన ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఒక మగుటాయమానంగా మన పిల్లలందరికీ కూడా ఒక ఉద్యోగాలు కల్పించే కేంద్రంగా, మనందరి ఆకలి తీర్చేటువంటి ప్రాంతంగా అమరావతి, పోలవరం రెండు కూడా తయారు చేయాలనేటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముందుకెళ్తూ ఉన్నారు. వారికి మనందరం కూడా సహకరిద్దామని చెప్పి కోరుకుంటూ.
జగనన్న నువ్వే మా నువ్వే మా నమ్మకం అని చెప్పి స్టిక్కర్లు అతికించేవాళ్ళు. మీ ఇళ్ళకి వచ్చి మీ ఇంటికి వచ్చి మేమైతే ఎప్పుడైతే జగనన్న మీరే మాకు అని చెప్పి నమ్మకం అని చెప్పి స్టిక్కర్లు అతికిచ్చి ఆ సందులోకి వెళ్ళగానే పీకేశారు. మీరందరూ కూడా ఇలా అతికిచ్చి మేము వెళ్ళగానే పీకేసడం జరిగింది. అప్పుడే అనుకున్నాం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోతాదని. మరి ఈ రోజున మంచి ప్రభుత్వం అని ఒక స్టిక్కరు నిన్న మేమందరం కూడా కట్టెపి సెంటర్లో ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్లు అతికిచ్చి ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్ పంచిపెట్టడం జరిగింది. పొరపాటున ఒక ఇల్లు వదిలేసేసి పక్క ఇల్లుకి వెళ్ళిపోయాం. ఆ అమ్మాయి మా ఇంటి మా వెనకాల పరిగెట్టుకొచ్చి ఏంటి మా ఇంటికి చక్కెర అతికించలేదని అడిగింది.
మీరు మా స్టిక్కర్ మాకు ఇవ్వండి, మా స్టిక్కర్ మేము అతికించుకుంటాం అని చెప్పి ఆ అమ్మాయి స్టిక్కర్ స్వయంగా ఆ ఇంటికి అతికించుకుందంటే ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మనం తెలియజేస్తున్నాం.
మనం ఏ కార్యక్రమానికన్నా వెళ్ళి ఇది కావాలి అంటే వెంటనే కూడా స్పందించి ఆ కార్యక్రమం వెంటనే అయ్యేలాగా చేస్తున్నారు. అందరిలో ఉంటున్నారు, అన్ని కార్యక్రమాల్లో ముందుంటున్నారు. వంద రోజులు సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా హార్ట్ హాస్పిటల్ హార్ట్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ పెట్టి మంచిగా చేశారు. అది కూడా మేము అందరం స్పందించారు. చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా నాణ్యమైన భోజనం మీరు చేశారమ్మా. ఎలా ఉంటుంది భోజనం? ఎంత పెడుతున్నారు? అది కాదమ్మా, రేటు ఎంత పెట్టారు? ఐదు రూపాయలు పెట్టే భోజనమే అంత నాణ్యతతో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి పెట్టారు. మరి మనం అందరం ఎంతో పూజించే అటువంటి ప్రయత్నాలు దుర్మార్గమైన ఆలోచన చేశారు గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర.
గత ఐదు సంవత్సరాల పాలనలో అధోగతి పాలైన రాజధాని లేకుండా దిక్కుతోచని స్థితిలో ఉన్న రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో పెట్టి ప్రజలకు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని.